గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. Govinda seva ఛానల్ ఎక్కువ మంది మహిళలు కూడా ఫాలో అవుతూ ఉంటారు కాబట్టి వాళ్ళు అర్థం చేసుకోవాలనే ఉద్దేశంతో సమాజం మారాలి, మన ఆలోచనలు మారాలి, మనలో ఉండే అజ్ఞానం నశించి వివేకం జాగృతం అవ్వాలనే ఒక ఉద్దేశంతో స్పందిస్తూ ఈ వీడియో చేస్తున్నానండి. ఈ వీడియో చేయడానికి నేను చాలా బాధపడుతున్నాను. ఈ న్యూస్ నాకు తెలిసిన తర్వాత అసలు నేను కోలుకోవడానికి కొన్ని గంటలు పట్టింది. నాకు చాలా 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 బాధపడేదిగా, అంటే అన్స్టాపబుల్గా కన్నీళ్ళు వచ్చేసాయి. నేను ఖచ్చితంగా ఈ విషయం పబ్లిక్లో పెట్టాలి, తెలుసుకోవాలి అనే ఒక ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. వెస్ట్ బెంగాల్ కలకత్తా దగ్గర వెస్ట్ మేదినీపూర్ అంటే పశ్చిమ మేదినీపూర్లో కృష్ణేందు దాస్ అనే ఒక పన్నెండు సంవత్సరాల అబ్బాయి ఉన్నాడు. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదండి, పిల్లలకి ఎప్పుడు చిరుతిళ్ళు కావాలి. ఇంట్లో ఉండే తింటారు, లేదంటే డబ్బులు పదో ఇరవయో తీసుకొని పోయి ఏ కురుకురేనో లేసో కొనుక్కొచ్చుకొని తింటారు పిల్లలు, అవునా కదా? అలాగే ఆ పిల్లాడు కూడా ఏ పదో తీసుకొని అక్కడికి కురుకురే కొనుక్కుందాం అనేసి ఆ వీధిలో ఉన్న ఒక షాప్కి వెళ్ళాడు. షాప్ యజమాని లేడు, లోపల ఎక్కడో ఇంట్లో ఉన్నాడు కాబోలు. ఎంత పిలిచినా కూడా అతను బయటికి రాలేదు. రాకపోయేసరికి ఈ అబ్బాయి ఏం చేశాడంటే, తెలిసిన షాప్ అతనే కదా, డబ్బులు మరలా ఇద్దాంలే కనిపించినప్పుడు అని ఒక పది రూపాయలు కురుకురే ప్యాకెట్ తెంచుకొని తిరిగి వెడుతున్నాడు. డబ్బులు అక్కడ పెట్టేస్తే ఇతను లేడు కదా, అది ఎగిరిపోతుందో లేదంటే ఇంకెవరైనా వచ్చి డబ్బులు తీసేసుకుంటారేమో అని కురుకురే ప్యాకెట్ వరకు తీసుకొని ఆ పది రూపాయలు ఇవ్వకుండా మరలా రేపు షాప్కి వచ్చినప్పుడు ఇద్దాంలే ఆ పది కూడా అనేసి తీసుకుని వెడుతూ ఉండగా ఇంతకు ముందు కేకలేశాడు కదూ, వెన యజమాని బయటకు అప్పుడు వచ్చాడు. బయటకు వచ్చి చూస్తే ఆ అబ్బాయి కురుకురే ప్యాకెట్ తీసుకుని కొంచెం దూరం వెళ్ళాడు అనమాట. ఈ యజమాని వెంటబడి ఆ అబ్బాయిని పట్టుకొని, నా షాపులో కురుకురే ప్యాకెట్ నువ్వు దొంగతనం చేస్తావా అని ఆ వీధిలో నలుగురిని పిలిచి నలుగురు మంది ఈ పిల్లాన్ని కొట్టి గుంజీళ్ళు తీపించి క్షమాపణ చెప్పించి అంతటితో ఆగకుండా వాళ్ళ అమ్మకు కబురు పెడితే వాళ్ళ అమ్మ కూడా వస్తే, నీ కొడుకు నా షాపులో కురుకురే ప్యాకెట్ దొంగతనం చేశాడు, చదివిస్తున్నారు, ఇలా ఉంటుందా పెంపకము, ఇదేనా సంస్కారము అని నోటికి వచ్చినట్టు ఆ శ్రీమూర్తిని మాట్లాడితే ఆవిడ అవమానం తట్టుకోలేక నలుగురు ముందు ఈ పిల్లాడిని పట్టుకొని నాలుగు వీకింది. ఈ షాపు వాడు చేస్తున్న అవమానం, ఈ తల్లి చేస్తున్న అవమానం నడి బజార్లో అందరూ చూస్తూ ఉండగా భరించలేని ఈ పిల్లవాడు ఇంటికి వెళ్ళేసేసి తలుపేసుకున్నాడు. ఎంతసేపటికి బయటకు రాలి. తర్వాత తలుపు గట్టిగా కొట్టి ఓపెన్ చేసి చూస్తే ఒక సూసైడ్ నోట్ రాసి ఆ అబ్బాయి పురుగుల మందు తాగేసేసి చనిపోయి ఉన్నాడు. ఆ తర్వాత ఏముంది, పోలీసులు వచ్చారు, సూసైడ్ నోట్ చూశారు, కేసు దర్యాప్తు చేసుకొని అదేంటి పోస్ట్ మార్టంకి ఆ పసివాడిని పంపించేశారు. ఎక్కడికి అయిపోయింది కదా. ఆ సూసైడ్ నోట్లో ఆ పిల్లవాడు రాశాడు కదా, నేను పది రూపాయలు తీసుకుని షాప్కి వెళ్ళానండి, ఆ షాప్ అతను లేడు, సర్లే తెలిసిన అంకలే కదా మరలా ఇద్దామని ఒక ప్యాకెట్ చించుకొని వస్తూ ఉంటే పట్టుకొని గొడవ చేశాడు నడు రోడ్డు మీద. నాకు అవమానంగా అనిపించింది, నేను ఎప్పుడు దొంగతనం చేయలేదు, మా అమ్మ కూడా నేను దొంగనని అనుకుంది, అందుకు నాకు ఇంకా ఎక్కువ బాధ కలిగింది, ఇంక నేను బ్రతకను, చనిపోతాను, మా అమ్మ కూడా నమ్మనప్పుడు ఎవరి కోసం బ్రతకాలి. ఇది ఆ పసివాడు పోలీసులకు రాసిన లెటర్. ఒక లెటర్ రాసుకొని పెట్టుకొని వాడికి దొరికింది ఏదో ఆ రూమ్లో ఆల్ అవుట్ మందో ఏముందో మరి తాగేసేసి బెడ్రూమ్లో చనిపోయాడు. పిల్లల్ని కంటున్నాము, పెంచుతున్నాము, స్కూల్లో చదివిస్తున్నాము, వాళ్ళు పెద్దవాళ్ళు అవుతున్నారు, వాళ్ళకు మాటలు వచ్చాయి కదా, కనీసం వాళ్ళు ఏం చెబుతున్నారో వినాలి అనే వివేకం కూడా పెద్దవాళ్ళకు లేకపోతే ఎలాగండి? ఆ తల్లి అనేది ఆ పిల్లవాడిని కొట్టకూడదు. ఆ కొట్టిన వ్యాపారిని చెప్పు తీసుకుని నాలుగు పీకాలు అందరి ముందు. ఆ పని తల్లి చేయలేకపోయింది. ఆవిడకు అవమానం అనిపించింది. ఆ కొడుకుని వీధిలో నిలబెట్టాడు, కొడుకు నిజంగానే తెచ్చుంటాడు, పది రూపాయల ప్యాకెట్ ఇలా ఎందుకు చేశాడు, నలుగురు నావంకే చూస్తున్నారు అని అవమానంతో తన కొడుకును తను అర్థం చేసుకోకుండా నాలుగు పీకేసరికి నన్ను మా అమ్మ కూడా ఇలాగే అనుకుని నడు రోడ్డు మీద కొట్టింది కదా అని ఆ పశుహృదయానికి గాయమై వాడు పోయి పురుగులు ముందా చనిపోయాడు. ఏం చేస్తారు? పిల్లల మనసులు కూడా అర్థం చేసుకోరు. పిల్లలు చెప్పేది వినాలనుకోరు. వాళ్ళు ఏం చెబుతున్నారు, ఏం జరిగింది ప్రశాంతంగా కూర్చోబెట్టి మాట్లాడాలనుకోరు. మనకి ఎంతసేపటిగా తయారవడం, మేకప్లు, జాకెట్లు, డ్రెస్సులు, టీవీ సీరియల్స్, సెల్ ఫోన్లు, ఓ గప్ప కొట్టుకోవడం, టీ పార్టీల గురించి, వాటి గురించి, వీటి గురించి, ఫ్యాషన్ల గురించి వాట్సాప్ గ్రూపులు పెట్టుకొని మరి నిజంగా అండి పసిపిల్లల్ని తల్లి కాబట్టి ఎవరు అర్థం చేసుకుంటారు చెప్పండి? పది రూపాయల కుర్కురే ప్యాకెట్ కోసం వ్యాపారి రోడ్డు మీద కొట్టాడు అనుకోండి, ఈ తల్లి వచ్చి గట్టిగా నిరోధించాలి వాడిని. లేదా పది రూపాయల కోసం పిల్లవాడిని నువ్వు ఈ పని చేస్తావా అని వాడిని తిరిగి కొట్టాలి. కొట్టే ధైర్యం లేనప్పుడు కాసేపు భర్త వస్తాడు కదా, చెప్పి నాలుగు కొట్టించాలా, లేదంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి వీటి మీద కేసు పెట్టాలి. పది రూపాయల ప్యాకెట్ కోసము పిల్లవాడి మీద అబాండం పెట్టుకుని నడి రోడ్డు మీద కొట్టాడండి అంటే పసివాడిని తన్నినందుకు హింస కిందకు వచ్చి వీటిని లోపలేసేవాళ్ళు. ఇంకొకటి అంటాను చేతగాక మన బిడ్డని మనమే రచ్చ చేసేయాలి, నడి రోడ్డు మీద ఉంచేబెట్టి తన్నాలి. నేను చెబుతుంది ఒకటే, చాలా ఆవేదనతో మాట్లాడతాను, భలే బాధేస్తుంది నాకైతే. ఒక మాట గుర్తుపెట్టుకోండి, మీ పిల్లలతోటి స్కూల్లో ఏదైనా జరిగినా, బయట ఎక్కడైనా ఆడుకునే చోట కానీ, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ, ఎక్కడైనా క్లాస్లో కానీ ఏం జరిగినా వాళ్ళని కూర్చోబెట్టి ఏం జరిగిందో ప్రేమగా కనుక్కునే ప్రయత్నం చేస్తే వాళ్ళు చెప్తారు. అనుమానంతో అడుగుతున్నారు, కోపంతో అడుగుతున్నారు, తెలుసుకున్నాక నన్ను కొడతారేమో, ఇలా పిల్లలకి అనుమానం వచ్చిందంటే వాళ్ళు బిగుసిపోయి చెప్పరు. వాళ్ళు కాస్త పెద్దవాళ్ళు అయ్యేంత వరకు, వాళ్ళు కాస్త టీనేజీ దాటిపోయి కుర్రవాళ్ళు అయ్యి వాళ్ళు కాస్త ప్రపంచాన్ని చూసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడినంత వరకు కూడా మనము పిల్లలతోటి ఏదైనా ఒక విషయం చెప్పించుకోవాలి అంటే, ఏం జరిగిందో నిజం చెప్పించుకోవాలంటే ప్రేమగా నిమురుతూ ప్రశాంతంగా కూర్చోబెట్టి, ప్రశాంతమైన వాతావరణంలో కూర్చోబెట్టి ప్రశాంతంగా అడిగితే వాళ్ళు నిజాలు చెప్తారండి. పిల్లల్లో కపటం ఉండదు. పెద్దయ్యాక మనలో కపటం ఉంటుంది కానీ పిల్లల్లో కపటం ఉండదు. బోడి పది రూపాయల ప్యాకెట్ కోసం అన్యాయం అయిపోయాడు కదా పన్నెండేళ్ళ పిల్లాడు, చదువుకునే పిల్లవాడు, స్కూల్ పిల్లవాడు. ఎక్కడో కలకత్తాలో జరిగింది కదా ఎందుకు అంటారేమో. కాదండి, పిల్లల విషయంలో చాలా మంది పేరెంట్స్ దృక్పథం ఎలాగుంది, parenting ఇలాగే ఉంది, ఇది మార్చుకోవాలని చెప్తున్నాను నేను. ఇలా కాకపోయినా, ఈ ఘటన కాకపోయినా ఏదో ఒక విషయం గురించి స్కూల్లో జరిగిన విషయమో ఇంకొకటో ఇంకొకటో తెలియక మనము ఎవరో టీచర్ ఏదో చెప్పగానే టీచర్ చెప్తుందా మీ పిల్లవాడు ఇలా చేసడం కానీ మన గబాబా పిల్లల్ని కొట్టేస్తాం. పిల్లల్ని నమ్మము, బయట వాళ్ళని నమ్ముతాం. అసలు పిల్లలు ఎందుకు అలా చేయాల్సి వచ్చింది, ఏ పరిస్థితుల్లో అలా చేశారు, అసలు అది నిజమా కాదా, పిల్లల్ని కనుక్కోండి, పిల్లలతో మాట్లాడండి, ప్రశాంతంగా మాట్లాడండి, వాళ్ళతో చర్చించండి, అన్నీ వాళ్ళే చెప్తారు. ఒకవేళ పిల్లలు ఏదైనా లోపం ఉంది అని గుర్తిస్తే వాళ్ళని మార్చాల్సిన పద్ధతి కూడా ఉంది. వాళ్ళకి కొద్ది రోజులు ప్రేమగా ట్రైనింగ్ ఇచ్చి ఎందుకు చేయకూడదో చెప్పి మనం సహనంగా ఉంటే పిల్లలు మారుతారు. టీచర్ ఫోన్ చేసి చెప్పిందని కొట్టడం, ఇంకెవడో ఫోన్ చేసి చెప్పడానికి కొట్టడం, లేకపోతే ఇంకెవరో కంప్లైంట్ చేస్తారు దానికి చే కొట్టడం, పిల్లల్ని పిల్లల్ని ఎన్నిటికి బలి చేస్తారు చెప్పండి. కొన్ని స్కూల్స్లో చదువు సరిగ్గా చెప్పరు, కొందరు టీచర్లు సరి చదువు సరిగ్గా చెప్పరు. పేరెంట్స్ వెళ్ళి అడిగితే మీ వాడు సరిగ్గా చదవట్లేదు అనేసి జవాబు చెప్పేస్తారు. నేను అలాంటి వాళ్ళని కూడా చూసానండి. అన్ని స్కూల్స్ కాదు, కొన్ని స్కూల్స్లో ఉంటాయి అలాగే. అలాంటి ఘటనలు కూడా నా దగ్గరకు వచ్చాయి. నాతో కూడా మన మహిళా ఫాలోవర్స్ మాట్లాడుతూ ఉంటారు కదా, నాకు తెలుసు విషయాలు. కాబట్టి ఏం జరిగినా కూడా పిల్లల్ని బాధ్యులను చేసి పసిబిడ్డల్ని బాధడం ముందు మానేసి ప్రశాంతంగా ఏం జరిగిందో వాళ్ళతో కనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకవేళ పిల్లలు తప్పు లేకుండా కూడా పిల్లల మీద నేరాలు దోషాలు మోపారు అన్నప్పుడు అవతల వాడితోటి గట్టిగా పోరాడాలి. ఏమవుతుంది, పిల్లలకి నేను ఏ తప్పు చేయలేదు, ఎవరైనా ఏదైనా అంటే కూడా మా అమ్మ నాన్న సపోర్ట్ నాకు ఉంది అని ఒక ధైర్యం ఉంటుంది. వాళ్ళు ఇలా బిగుసుకోపోకుండా ఉంటారు. కంటాము తొమ్మిది నెలలు అయిపోతుంది, పెంచడం చేత కాకపోతే ఎలాగంటే. కాబట్టి నేను చేతులు జోడించి చెప్తున్నాను, పేరెంటింగ్కి టైం ఇవ్వండి, కాస్త టైం కేటాయించుకోండి. పిల్లల పెంపకానికి వాళ్ళ ఎదుగుదల, వ్యక్తిత్వం ఎలా ఉంది, ఆలోచనలు ఎలా ఉన్నాయి అంచనా వేయడానికి పేరెంటింగ్ కోసము సమయం కేటాయించుకోవాలి. సెల్ ఫోన్లు చూడటానికి, టీవీలు చూడటానికి కాదండి. పిల్లలు ఉన్నప్పుడు మనకు అది బాధ్యత. ఈ బాధ్యత సక్రమంగా నిర్వర్తించగలిగితే భగవంతుడికి సేవ చేస్తాడు. భగవద్గీతలో భగవంతుడు కూడా అదే చెప్తున్నాడు, నీ బాధ్యత నువ్వు సక్రమంగా నాకు సేవ చేస్తున్నాను అనుకో నిర్వర్తించు, నేను నీకు మోక్షం ఇస్తానని చెప్తున్నాడు. అమ్మగా తల్లి బాధ్యత కూడా నిర్వర్తించకపోతే ఇంక ఎందుకంటే ఈ జీవితం? బతికే ఏంటి ఉపయోగం? బతికేది చీరల కోసం, మగ్గం వరకు జాకెట్ల కోసము, నగల కోసము, డ్రెస్సుల కోసమునా, టీవీ సీరియల్స్ కోసము, బ్యూటీ పార్లర్ల కోసం మహిళలు బ్రతికేది? పేరెంటింగ్కి సమయం కేటాయించి పిల్లలను గమనించండి. పిల్లలతో ప్రశాంతంగా మాట్లాడి పిల్లల ఆలోచనలు, భావజాలాలను తెలుసుకునే ప్రయత్నం చేయండి. లోపాలుంటే తీర్చిదిద్దుకోవచ్చు, మనం క్లియర్ చేసుకోవచ్చు. మంచి ఉంటే ఇంకా ప్రోత్సహించవచ్చు. ఒక పౌరుడిని తయారు చేసే పద్ధతి అదే. ఆ బాధ్యత భగవంతుడు తల్లికే పెట్టాడు. తల్లి ధర్మము సక్రమంగా నిర్వర్తిస్తేనే మనం మహిళలు అనిపించుకుంటాము, తల్లులు అనిపించుకుంటాము, భగవంతుడిని నచ్చుతాము. గుర్తుపెట్టుకోవాలి ఈ విషయం. ధర్మం రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.